Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలు మనల్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. ఎవరూ సరిగ్గా స్పందించడం లేదు. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉనికి ఉందా లేదని చెప్పేసి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. రిజర్వేషన్లు లబ్ధి పొందినటువంటి వ్యక్తులు కానీ, రాజకీయ పార్టీలకు బానిసలుగా మారిపోయినటువంటి సన్నాసులు, దద్దమ్మలు ఎవరూ మాట్లాడడం లేదు మిత్రులారా. మనం కానీ ఈ టైంలో స్పందించకపోతే తెలుగు రాష్ట్రాల్లో అనగనగా ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది అని చరిత్రలో చదువుకునే పరిస్థితులు వస్తాయి మిత్రులారా. ఇకనైనా బయటికి రండి, మనమంతా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ఎవరితోని కొట్లాటవద్దు మిత్రులారా. పోరాటం చేద్దాం. అంబేద్కర్ నిరంతర పోరాటం చేయమని చెప్పారు. దళితుల జీవన విధానం ఈ దేశంలో నిరంతర పోరాటం కావాలని చెప్పారు మిత్రులారా. ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా పోరాటం చేద్దాం, మనం హక్కులను సాధించుకుందాం రండి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ పేరుతో మరి మనల్ని తొక్కేస్తా ఉన్నారు. రిజర్వేషన్ పేరుతో what they are giving is just peanuts. మనకి ఇచ్చేటటువంటివి ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమంగా పంచుతాడు మిత్రులారా. అలాగే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ని రిజర్వేషన్ పేరుతో దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు పంచుతాడట modi గారు. ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులారా. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. దేశవ్యాప్త ఉద్యమం ఇది, తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది కాదు. అన్ని భాషల్లో, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ కూడా మరి ముందుకు రావాలి. లేకపోతే ఓవరాల్గా దళితులను తొక్కేసేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరవండి మిత్రులారా. हिंदी भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, ఈ ప్రాంతంలో తమిళ మాట్లాడేటటువంటి ప్రజలు ఉన్నారు కాబట్టి this is a message from my side మిత్రులారా. அன்பான சகோதரி சகோதரங்களே, எல்லாருக்கும் வணக்கம். இந்த நாட்டிலும் பிஜேபியும் மற்றும் அனைத்து அரசியல் கட்சிகளும் எஸ்சி இடஒதுக்கீடு வகைப்பாடு என்ற போர்வையில் தலித் ஒற்றுமைக்கு எதிராக சதி செய்கிறார்கள் தமிழ் சகோதரங்களே. இதை நாம் அனைவரும் ஒன்றாக எதிர்த்து போராட வேண்டும். இல்லை எனில் நாம் இந்த நாட்டில் இருப்பை இருந்து விடுவோம். தமிழ் சகோதரங்களே, தயவு செய்து கேளுங்கள், தயவு செய்து மறையபடி. ನನ್ನ కన్నడ ఆత్మీయ స్నేహితురే, అన్ని భాషల్లో ఉన్నటువంటి మిత్రులారా, మనమంతా ముందుకొచ్చి పోరాటం చేయకపోతే మన ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోద్ది మిత్రులారా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి మరి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు మొత్తం గాలికి వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరవండి. ఈ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణకు బీజం వేస్తే modi వచ్చి ఇది దేశం మొత్తం చేశాడు మిత్రులారా. ఓవరాల్గా ఇది మాలల మీద కుట్రే కాదు, దళితులందరినీ కూడా తొక్కేసేటటువంటి కార్యక్రమం. కాబట్టి ఎక్కడైనా కళ్ళు తెరవాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala. Thank you.